ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల శరీరానికి ఉపయోగాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మరియు ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల సాధారణ నడక కంటే ఎక్కువ క్యాలరీలు ఖర్చు అవుతాయి. గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. క్రమం తప్పకుండా ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల గుండె కండరాలు బలపడతాయి, వ్యాయామం పెరుగుతుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల చేతులు, కాళ్ళు మరియు కోర్ కండరాలకు వ్యాయామం లభిస్తుంది మరియు జాయింట్ నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల మోకాళ్ళు మరియు కీళ్ళపై ఒత్తిడి తగ్గుతుంది, ఇంకా శక్తిని పెంచుతుంది. క్రమం తప్పకుండా మనం ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి మరియు సమతుల్యత మరియు సమా సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల మెదడు మరియు శరీర మధ్య సమన్వయం మెరుగుపడుతుంది, శారీరక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశ లక్షణాలు తగ్గుతాయి. నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. క్రమం తప్పకుండా ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల నిద్రలోకి జారుకోవడం సులభం అవుతుంది. ఎనిమిది ఆకారంలో ఎడ ఎలా నడవాలి అనే దాన్ని ఇప్పుడు మనం చూద్దాము. ఖాళీ ప్రదేశంలో రెండు చిన్న వృత్తాలను ఎనిమిది ఆకారంలో ఉంచండి. ఒక వృత్తం చుట్టూ కుడివైపు నడవండి. రెండవ వృత్తం చుట్టూ వద్ద వచ్చినప్పుడు ఎడమవైపు నడవండి. మొదటి వృత్తం వద్దకు వచ్చినప్పుడు దిశను మళ్ళీ మార్చండి మరియు కుడివైపు నడవండి. ముప్పై నిమిషాలు లేదా అలసిపోయే వరకు ఇలా కొనసాగించండి. చేతులను సహజంగా ఊపుతూ వేగాన్ని సౌకర్యవంతంగా ఉంచుకోండి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు ప్రారంభించండి. క్రమంగా ముప్పై నిమిషాల వరకు సమయాన్ని పెంచుకోవచ్చు.